ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వీరప్పయాచార్యులు అచ్చమ్మకు కాలజ్ఞానమును ఉపదేశించుట. వీరప్పయాచార్యులు గరిమిరెడ్డి అచ్చమ్మగారిని వెంట నిడుకొని యాగంటి క్షేత్రమున కేగెను. అతడు యాగంటీశ్వరుని పూజించి ఆ పక్కనే గల కొండపై ఇరువురూ కూర్చుండిరి. దివ్య తేజోవిరాజితుడైన వీరప్పయాచార్యులను ఉద్దేశించి అచ్చమ్మ ముకుళిత కరకమలయై ఇట్లనెను: స్వామి, నన్ను అనుగ్రహించి బ్రహ్మోపదేశము చేయుము అని వేడుకొనగా, స్వామి ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ పరబ్రహ్మణే నమః అను మంత్రమామెకు ఉపదేశించి ఈ బీజ సంపుటిని జపించిన నీకు సద్గతి కలుగును అని బోధించెను. స్వామి, తాము రవ్వలకొండ గుహయందు తాళపత్రములపై వ్రాయుతున్నదేమిటో వివరించుడని ప్రార్థించెను. అమ్మా, అది ముందు కాలమును గూర్చిన గ్రంథము, కాలజ్ఞానము. అది దేవరహస్య గ్రంథము. ఆ భవిష్యత్ పురాణమును తెలిపెదను వినుము అని స్వామివారు అచ్చమ్మగారికి కాలజ్ఞానమును ఉపదేశించ ప్రారంభించెను. ధర్మదేవత కలియుగము 4808 సంవత్సరముల తరువాత భూలోకమందరి పుణ్యస్థలములలో మాత్రమే తిరుగాడుతుండును. పాపములు పెరుగును, కలహములు అధికముగును. మితి తప్పిన తిండి, మితిమీరిన నిద్ర వల్ల జీవులు నిలిచిన తావున నిలువక సంచారము చేయుదురు. శాంతమూర్తులు కోపిష్ఠులయ్యెదరు, నీతులు మిక్కుటమవుదురు. వర్ణాశ్రమ ధర్మములు చెడును. అధికులు అనామకులను ఆశ్రయింతురు. రాజులు రాజ్యములను విడిచి నీచ పనులకు పాల్పడి దేశదిములందు ద్రిమ్మరులగుచుందురు. కులధర్మములు అడుగంటును, జాతి సంకరము కలుగును. కలహములచే కొట్టుకొని కొందరు చత్తురు. పాడి పంటలు తరుగును. తండ్రి కొడుకులు కలహింతురు. వాయువరసలు చెడును. దేవబ్రాహ్మణ దూషణ, గురుదూషణ జరుగును. దొంగల బెడద, రోగముల బాధ, అగ్నిభయములు అధికములగును. ఒకరు ఆస్తి వేరొకరు అపహరింతురు. వన్యమృగములు పల్లెలు చేరును. ఏనుగు పంది పిల్లను కనును, పంది కోతి పిల్లను కనును. వేశ్యల వ్యామోహముచే ప్రజలు దరిద్రులగుదురు.
వేదము మాలలు నేర్తురు. చోళమండలము నశించును. శిలలు కండలను గ్రక్కును. వారిని తినుటకై గద్దలు వచ్చి చచ్చును. ఆ చచ్చిన గద్దలను పట్టుకుని ప్రజలు పిచ్చి గంతులు వేయుదురు. బెండ్లు మునుగును, గుండ్లు తేలును, కొండ మండును. కడుపు మంటలు పుట్టి కొందరు చత్తురు. నోటిలో బొబ్బలు పుట్టి రక్తము కక్కుకొని గుండెలు పగిలి నడినెత్తి పగిలి కొందరు చత్తురు. పశువులు గుంపులు గుంపులుగా చచ్చును. అన్యదేశీయులు భారతదేశమును యావత్తూ పరిపాలించెదరు. ఆ కాలమున అందరూ వారి విద్యలను నేర్తురు. వర్ణము లేకమగును. ఎడ్లు లేకుండా బండ్లు నడుచును. మంచినీట దీపములు వెలుగును. పులి మేక ఒకచోట నీరు త్రాగును. ఊరూరా జనులు కలహములతో కొట్టుకు చత్తురు. వెంపలి మొక్కలకు నిచ్చెనలు వేసుకుని ఎక్కడి వారు పుట్టెదరు. విజయనగరం పూజలందుకొని కొన్ని రోజులు చెడిపోవును. కాశీక్షేత్రం 40 రోజులు పాడుబడును. కురుక్షేత్రమున జనులు మూకలు మూకలుగా నరుకుకొని మృత్యులయ్యెదరు. 12 రోజులు గోదావరి నదిలో నీరు సమసి తదుపరి ఉప్పొంగును. కాళహస్తీశ్వరుని ద్వారపాలకులు గ్రుద్దులాడుకొందురు. వెంకటేశ్వరుని దక్షిణహస్తం అదురును. మంగళగిరిలో వైష్ణవులు కలహముచే యుద్ధమునకు తలపడుదురు. కుక్కలు గుర్రాలను చంపును. పగలు చుక్కలగుపడి కొన్ని గ్రామముల జనులు నశింతురు. మింటి చుక్కలు నేలరాలును. కార్తీక బహుళ ద్వాదశి నాడు ఉత్తర దిక్కున వింతైన చుక్కలు పుట్టి 5 నెలలు ప్రకాశించును. కర్ణాటక దేశమున లక్ష్మి కదలాడును. నిక్షిప్త నిధులను మహమ్మదీయులు అపహరింతురు. అటుపై వెలమ రెడ్డిరాజులు కూడా కొంచెము కొంచెముగా అపహరింతురు. మలయాళమందలి మందపాలుడు మానవులతో మాటలాడును. తిరుపతి మార్గము కట్టబడును. నెత్తుడిచే భూమి తడియును. కొండవల ఎముకలు ప్రోగులు పడును. దుష్టగ్రహములు విజృంభించును. ప్రజలు హాహాకారములు చేయుదురు. కాకులు వికారముగా కూయును. జాము జాముకు నక్కలర్చి కొందరు నష్టమయ్యెదరు. కొండవీటి రాతి గరుడ స్తంభము పడి జనులు నశింతురు. 5000 సంవత్సరములు కలియుగము గడిచిన అనంతరము కాశీలో గంగ కనపడదు. కంచి కామాక్షి ఒక జాము గిరగిరా తిరుగును. బెంగుళూరు కామాక్షి రక్తం కక్కుతుంది. వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. మాచర్ల రాజులకు మదవతి వల్ల సమసిపోతారు.
చెన్నకేశవుని మహిమలు సన్నగిల్లిపోతాయి. కారెంపూడి కలహాల వల్ల రాజులు దక్షిణాన గాలివాన వల్ల గుండ్లు దొర్లుతాయి. రక్తపు వాన కురుస్తుంది. బండలు పగిలి కాకులు గద్దలు ఆకాశంలో ఎగురుతాయి. రాతి గుంటల్లో రక్తము చీము కారుతుంది. ముక్కుపచ్చలారని పసిబిడ్డలు మాట్లాడుతారు. ఆకాశంలో పొగలు మంటలు పుడతాయి. ఆరు మతాలు ఒక్కటవుతాయి. హాహాకారములు ఆకాశమును ముట్టుతాయి. అర్ధరాత్రి ఘంటారావం శంఖధ్వని వినపడుతుంది. ఒకరి ఇల్లాలు వేరొకరి పాలవుతుంది. పుణ్యాత్ములు నన్ను గురించి చెప్పుకుంటారు. పుణ్యాత్ములు బ్రతుకుతారు, పాపాత్ములు నశిస్తారు. పుణ్యస్థలాలు దేవాలయాలు పాడుబడిపోతాయి. తిరుపతిలో తురకలు చండాలురు పూజలు చేస్తారు. వెంకటేశ్వరుని సొమ్ము దొంగిలించబడుతుంది. తిరువళ్ళూరులోని వీరరాఘవస్వామికి తిరుమేనం చేస్తారు. పుణ్యస్థలాలలో ఆరుగురు దృష్టులు ఆవిర్భవిస్తారు. కృష్ణా గోదావరిల మధ్య జనులు గుంపులు గుంపులుగా చస్తారు. అందువల్ల శీతజ్వరాలు కలిగి కొందరు నశిస్తారు. కృష్ణానది మధ్య బంగారు రథం కనిపిస్తుంది. దాన్ని చూచిన వారు గుడ్డివారవుతారు. కర్ణాటక దేశంలో గుడులు మహమ్మదీయుల వలన నాశనమవుతాయి. రాతి రథాలు విరిగిపడతాయి. దేవబ్రాహ్మణులు ఆచారశూన్యులై కటిక దరిద్రులవుతారు. శ్రీశైల భ్రమరాంబ గుడిలో రెండు తలల బంగారు మొసలి కనపడి ఆమెలో లీనమవుతుంది. ఉదయగిరి శిఖరం మీదికి అమావాస్య రాత్రి యందు చక్రాంకితుడై పరమహంస ఎక్కినందున చంద్రగ్రహణమని ప్రజలు భ్రమపడతారు. హరిహరుల ఆలయాల్లో రక్తం పుడుతుంది. రెండు బంగారు హంసలు ఆలయాలలో వచ్చి పట్టణాల మీద వనాల మీద విహరిస్తాయి. వాటిని పట్టుకుంటామని పాపాత్ములు కన్నులు గానక లక్షలాది చస్తారు. ఆకాశమున తూర్పు పడమలకు చెంగావి చీర పట్టినట్లుగా పడుతుంది. కొంతలలో ఘనఘనార్భాటములు వినపడతాయి. వీరభోగ వసంతరాయుడినై నేను వచ్చు పర్యంతము ప్రపంచము అనేక వింతలు జరుగును. నన్ను కొలిచిన వారికి, నన్ను నమ్మిన వారికి, కాలజ్ఞానమును పూజించిన వారికి మోక్షము అష్టైశ్వర్యములు సిద్ధించును. అమ్మా అచ్చమ్మ, నన్ను ధ్యానించుము, నీకు బ్రహ్మత్వము ప్రాప్తించును.
అని చెప్పి అట నుండి బయలుదేరి వారిరువురు బనగానిపల్లె చేరుకున్నారు. ఆ కొండకు ముచ్చకొండ అని పేరు. కాలజ్ఞానము పాత్రపై చింత చెట్టు. బ్రహ్మోపదేశము చేసి కాలజ్ఞానములు చెప్పిన వీరప్పయాచార్యుల వారితో అచ్చమ్మగారు స్వగ్రామమైన బనగానిపల్లెకి చేరుకున్న తదుపరి కాలజ్ఞానమును అచ్చమ్మగారి ఇంట ఒక పాత్రయందుంచేరు. అచ్చమ్మగారు శ్రీవారికి ఒక మఠాన్ని కట్టించి సంసార అవబంధములను విడిచి శ్రీవారిని సేవిస్తూ తపస్సమాధిలో పొద్దుపుచ్చసాగాను. 14,000 పదములు గల కాలజ్ఞానమును దాచి ఉంచిన పాతరపై ఒక చింత చెట్టు మొలిచింది. ఆ చెట్టు 2 పంగలతో 50 మూరల ఎత్తున ఈనాటికి ఉన్నది. మ్రాను చుట్టుకొలత సుమారు ఒక గజముంటుంది. చిన్న పొన్న చెట్టులా కనిపించే ఆ చెట్టు వయస్సు సుమారు 700 సంవత్సరాలు. దానికి కాసిన చింతకాయలన్నీ లోపల కాటుక మసిబట్టి ఉంటాయి. అవి తినటానికి కానీ మరెందుకు కానీ ఉపయోగపడవు. ఎవ్వరూ వాటిని వాడరు. ఏమైనా ప్రమాదములు సంభవించుటకు ముందు ఆ చెట్టు నిండా ఉన్న పూత ఒక్క రాత్రిలో రాలిపడి సూచనగా ఉండును. కలరా మొదలైన అంటుజాడ్యములు ప్రబలుటకు ముందు ఆ చెట్టు పంగ నుండి రక్తం వంటి ద్రవము కారుతుండటము, అది గడ్డగట్టి కుంకుమలా మారటం వంటి దృష్టాంతరాలు ఈనాటికి జరుగుతూనే ఉన్నాయి. తరతరాలుగా ఉన్న ఆ చెట్టు ప్రజలు నిత్య ధూపదీప నైవేద్యాలతో పూజలు చేస్తుంటారు. పండగలు పర్వదినములు వచ్చినప్పుడు దీపారాధనలతో ఆ చెట్టు దేదీప్యమాన ప్రభలతో ప్రకాశిస్తుంటుంది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.